ఆల్మోస్ట్ 50 లక్షల మంది world wide epilepsy, fits, seizures ప్రాబ్లంతో సఫర్ అవుతారు. వీళ్ళల్లో 30% మంది ఎన్ని మందులు వేసుకున్నా కానీ seizures తగ్గకుండా సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళకి ఆప్షన్స్ ఏంటి? హాయ్, నా పేరు డాక్టర్ రవీష్ సుంకర. నేను న్యూరోసర్జన్, arete hospitals హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ మనము అందరికీ తెలియని టాపిక్ ఎపిలెప్సీ సర్జరీ గురించి మాట్లాడుకుందాం. ఎపిలెప్సీ ఫిట్స్ ప్రాబ్లం గురించి అందరికీ తెలుసు. నేను చెప్పినట్టు లక్షల మంది ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. చాలామంది ఏంటంటే ఈ ప్రాబ్లంకి మందులు ఒకటే దారి అనుకుంటారు. అలా అని ఒక మందుతో తగ్గకపోతే రెండో మందు, మూడో మందు, నాలుగో మందు అనుకుంటా నాలుగైదు రకాల మందులు తీసుకుని వాటి సైడ్ ఎఫెక్ట్స్ తోటి సఫర్ అవుతూ ఉంటారు. చాలామంది పేషెంట్స్, పిల్లలు స్కూల్కి వెళ్ళలేకుండా సఫర్ అవుతూ ఉంటారు. ఏమి ఉద్యోగాలు దొరకక సఫర్ అవుతూ ఉంటారు. వీళ్ళకి దారి ఎపిలెప్సీ సర్జరీ. సర్జరీ అనగానే భయపడాల్సిన అవసరం లేదు. మనము చాలా డీటెయిల్డ్గా ఎగ్జామిన్ చేసి ఇలాంటి మందులు తోటి తగ్గకపోతేనే సర్జరీ అనేది ఆప్షన్గా చూస్తాం. సో ఈ ఎపిలెప్సీ సర్జరీ అంటే ఏంటి, దీని టైప్స్ ఏంటి, దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, దీంతో రిజల్ట్స్ ఏంటి, ఈ టాపిక్ గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఎపిలెప్సీ సర్జరీ అంటే మనకి బ్రెయిన్లో ఒక భాగంలో నుంచే సీజర్ అనేది వస్తుంది. ఆ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్ని మనం గనక ఏదన్నా ప్రొసీజర్ తోటి ఐదర్ దాన్ని తీసేస్తామో, దాన్ని రెగ్యులర్ బ్రెయిన్ నుంచి డిస్కనెక్ట్ చేస్తామో ట్రై చేస్తే అప్పుడు సీజర్ తగ్గే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. దీన్నే మనం సింపుల్ టర్మ్స్లో ఎపిలెప్సీ సర్జరీ అంటాం. సో ఎపిలెప్సీ సర్జరీ మనం చేయించుకునే ముందు డెఫినెట్గా మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ డీటెయిల్డ్గా టెస్ట్ చేస్తారు. ఉదాహరణకి ఫస్ట్ ఎంఆర్ఐ చేస్తారు, లేదా రెండోది వీడియో ఈఈజీ అని చేస్తారు. ఈ వీడియో ఈఈజీ స్టడీస్, ఈ ఎంఆర్ఐ స్టడీస్లో గనక క్లారిటీ లేకపోతే ఇంకా advance test, for example SPECT CT, SPET, SPECT CT అంటాం. దీంట్లో ఏంటంటే మనకి ఏ భాగం బ్రెయిన్లో సీజర్ వచ్చినప్పుడు ఎక్కువ యాక్టివేట్ అవుతుంది అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి అడ్వాన్స్ టెస్ట్ చేసి తర్వాత ఈ సర్జరీ తోటి మనకి ఉపయోగం ఉందా లేదా అనేది చాలా వరకు మనం చెప్పుకోగలుగుతాం. తర్వాత ఎలాంటి సర్జరీస్ ఉంటాయి? ఫస్ట్ రిసెక్టివ్ సర్జరీ అంటే ఏ పార్ట్ ఆఫ్ the brain ఈ సీజర్కి రెస్పాన్సిబుల్లో ఆ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్ని కట్ చేసి తీసేస్తాం. రెండోది డిస్కనెక్టివ్ సర్జరీ. డిస్కనెక్టివ్ సర్జరీ అంటే ఏ పార్ట్ ఆఫ్ the brain ఈ సీజర్ని రెస్పాన్సిబుల్ ఉందో ఆ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్ని మిగతా బ్రెయిన్ తోటి డిస్కనెక్ట్ చేసేస్తాం. దీన్ని డిస్కనెక్టివ్ సర్జరీ అంటాం. ఇది కాకుండా ఈ మధ్యన ఇంకా అడ్వాన్స్ సర్జరీస్ అంటే వేగల్ నర్వ్ స్టిములేషన్, DBS అంటే డీప్ బ్రెయిన్ స్టిములేషన్, ఇలాంటి అడ్వాన్స్ సర్జరీస్ కూడా వచ్చేసాయి. సర్జరీ అనగానే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. స్టడీస్, మా ఎక్స్పీరియన్స్ అన్నీ ఏం చెప్తున్నాయంటే ఆల్మోస్ట్ 70 to 80% of the patients ఇలాంటి సర్జరీ చేయించుకున్నాక సీజర్ ఫ్రీ అంటే ఫిట్స్ రాకుండా ఉండటమే కాకుండా better quality of life and better memory and better life style తోటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు ఇలాంటి సర్జరీ గనక ఆలోచన ఉంటే భయపడకుండా మీ దగ్గర డాక్టర్ తోటి కన్సల్ట్ చేసుకుని ఈ సర్జరీ గురించి డీటెయిల్డ్గా తెలుసుకుని డెసిషన్ తీసుకోండి.